అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మధ్యతరగతి మనిషి రెండవ భాగం. రచన యామిని సరస్వతి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఇంటి పెత్తనం చేతికొచ్చాక చంద్రం తరహా మారిపోయింది. మీసాలు వచ్చే వయసులో దేశాలు కనిపించవు అని పెద్దలు అన్నట్టుగా వ్యవహరించసాగాడు. పొంగి పొరలిపోతున్నటువంటి యవ్వనం, అంతులేని ఐశ్వర్యం, అదుపులేని పెద్దరికం చంద్రయ్యను ఊరిపాలు చేశాయి. భోషయ్య ఇల్లు వదిలి వెళ్ళినవాడు కాదు. చంద్రానికి ఇంట్లో ఉండాలంటే ప్రాణ సంకటంగా ఉంటోంది. ఎప్పుడూ ఊరు పొలాలు హద్దు మీరి తిరగసాగాడు చంద్రం. ఓ రోజు మధ్యాహ్నం 3 గంటల వేళ పొలం నుంచి తిరిగొస్తున్న రమణకి మామిడి తోట పక్కగా వస్తూ ఉండగా తోటలో ఉన్న బంగళాలోంచి మాటలు వినపడ్డాయి. అవి భూషయ్య గారు వేసవిలో విశ్రాంతిగా ఉంటుందని 6 ఎకరాల మామిడి తోటలో ఇష్టపడి కట్టించుకున్న బంగళా. ఒక వసారా, ఒక హాలు, ఒక పడక గది, బాత్రూమ్, లెట్రిన్, వంటగది, అన్ని సౌకర్యాలు అమర్చుకున్నారు ఆయన. భూషయ్య చనిపోయిన తర్వాత ఆ బంగ్లాలో ఎవరూ ఉండటం లేదు. ఇక అనుమానంతో అసహనంగా అటు కదిలాడు రమణ. గేటు తిరిగి తోటలో నడుస్తూ బంగళా ముందుకెళ్లిన రమణకి వరండాలో కుర్చీలు వేసుకుని పేకాడుతున్న చంద్రం, భోగం రమాసుందరి కూతురు ఇందిర కనిపించారు. రమణం చూసిన ఇందిర క్షణకాలం పాటు తొట్రు పడింది. రమణ ఎంత కఠినుడో, యజమాని విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటాడో ఊరికి అంతటికీ తెలుసు. అందుకే ఆ జంకు. అయినా చంద్రం అండ చూసుకున్న ఇందిర మరుక్షణంలోనే తిరిగి పేకపై దృష్టి నిలిపింది. యారా రమణ, మడి నుంచే వస్తున్నావా అని అడిగాడు. ఒకసారి రమణం చూసి తిరిగి పేకపై దృష్టి పెట్టిన చంద్రం తల ఊపాడు. రమణ నోరు పెగలక, ఇదిగో ఇంటికైనా వెళ్తున్నావు, కాస్త కాఫీ పలహారాలు పంపమని హోటల్ రాఘవయ్యకి చెప్తావా? మండిపోతోంది రమణకి. నిప్పులాంటి భూషయ్య గారి పరువు ప్రతిష్టలు వేలం వేస్తున్నావు అనుకున్నాడు. త్వరగా వెళ్ళి పంపిస్తావా, ఆకలేస్తోంది మళ్ళీ చెప్పాడు చంద్రం. చంద్రం దాదాపు సమాన వయస్కులు కావటం, ఒకే కులం వాళ్ళు కావటం, చిన్నతనం నుంచి కలిసి చదువుకుని కలిసి తిరగటంతో రమణకు చంద్రాన్ని పేరుతో పిలిచే చనువు ఏర్పడింది. పోరా బాబు త్వరగా, ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తున్నాను, ఇంతసేపు ఎలా తెప్పించుకోవాలా అని అన్నాడు కార్డు డిస్కార్డ్ చేసి. ఆ ముక్క అందుకుని షో అంది ఇందిర. నాది కౌంట్ అని 100 రూపాయల నోటిచ్చాడు చంద్రం. 20 రూపాయలు తిరిగిచ్చింది ఇందిర. కత్తెర వేసి ముక్కలు పంచింది ఇందిర. నోరు పెగలటం లేదు రమణకి. ఎండన పడి రావటం వల్ల, వచ్చాక చూస్తున్న సంఘటనల వల్ల అతని గొంతు తడారిపోతోంది. ఒక్క క్షణంలో 80 రూపాయలు అనుకున్నాడు మనసులో. ముక్కలు అందుకుని ఇంకా వెళ్ళలేదా రమణ అన్నాడు చంద్రం.
చంద్రం కఠినంగా వెలువడింది రమణ వాక్కు. వింతగా చూశాడు చంద్రం. ఇంటికెళ్దాంరా. ఎందుకు? నీతో మాట్లాడాలి. ఏమిటి? ఆహా, అత్యవసరంగా మాట్లాడాలి. డబ్బు విషయమా? అయితే అమ్మతో మాట్లాడు. కాదు, నీ విషయమే. నా విషయమా? ఆశ్చర్యపోయాడు అతను. ఇదిగో రమణ, ఎండను పడి రావడం వల్ల నీ మనస్సు కులాసాగా లేనట్టుంది. ఏమిటలా చిరుబుర్రులాడుతున్నావు? ఎవరితోనైనా తగాదా పడ్డావా? నీతో పనుంది రా. అసహనంగా ఇందిర వైపు చూసి రమణ, ఎంత అర్జెంటు పనైనా ఇప్పుడు రాలేను, సాయంకాలం కానీ రాత్రి కానీ మాట్లాడదాంలే అన్నాడు విసుగ్గా. ఆ మాటలకు నవ్వింది ఇందిర. ఆ నవ్వులో ఇతనికి నువ్వు సంజాయిషీ చెప్పుకోవాలా అన్న హేళన కనిపించింది చంద్రానికి. ఆ నవ్వులో నువ్వు పని మనిషివి, మేము యజమానులం, వెళ్ళు, మమ్మల్ని బలవంతం చేసే హక్కు నీకు లేదు పో అన్నట్టుగా అనిపించింది రమణకి. అది ఇద్దరికీ కంటకంగానే అనిపించింది. చంద్రం, చెప్తుంటే నీకు కాదా, రా. రమణ, అధిక ప్రసంగం మాని వెళ్ళిపో అన్నాడు. పేక ముక్కలు కింద వేసి డబ్బు ఇందిర వైపు విసిరి తిరిగి ముక్కలు కలుపుతూ చంద్రం. అంతకంటే ఇక తీవ్రంగా అనలేకపోయాడు అతను. చంద్రం, నీకిష్టం లేకపోయినా చెప్తున్నాను, నా వెంటరా. ఇలాంటి వాళ్లతో కలిసి తిరిగితే ఇల్లు ఒళ్ళు చెడిపోతుంది, పరువు మర్యాద మంట కలుస్తాయి, నలుగురిలో తలవంపులు వస్తాయి. రా, నీకింతకంటే చెప్పలేను నేను. ఇప్పటికే చాలా చెప్పావు, నీ హద్దులో నువ్వు ఉండటం మంచిది. ఎక్కడున్నానో ఎలా ఉన్నానో కూడా గ్రహించుకోలేని నీవు నాకు నీతులు చెప్పక్కర్లేదు, వెళ్ళు. చంద్రం, మనం చిన్ననాటి నుంచి ఒక్కలా పెరిగాం. నువ్వు యజమాని కొడుకువి, నేను పాలేరు కొడుకుని అని మనసులో ఏనాడు అనిపించలేదు. కలిసి తిరిగాం, కలిసి పెరిగాం, కలిసి చదువుకున్నాం, కలిసి తిన్నాం. మహానుభావులైన మీ నాన్నగారి ఆదరణ, అన్నపూర్ణ లాంటి అమ్మగారి ఆపేక్ష మనల్ని ఇలా చేశాయి. అందుకే ఏనాడు మన మధ్య అంతరాలు రాలేదు. అది మా పొరపాటేమో అనిపిస్తోంది ఇప్పుడు. ఏది మంచో ఏది చెడో తెలియని స్థితిలో ఉన్నానా నేను? నీకంటే 2 ఏళ్లు పెద్దవాణ్ణి, నాకు తెలియదా ఒప్పు తప్పు? చంద్రం, వెళ్ళిపో, నా కోపం తెప్పించుకో. మాట జారితే కష్టం, పెదవి దాటితే నిన్ను, పెదవి దాటితే పెన్న దాటుతుందంటారు. నన్ను తిట్టినా కొట్టినా కసిరినా విసిరినా నాకేం పర్వాలేదు. నువ్వు నా మిత్రుడివి, నా దైవానివి, నా యజమానివి, నా ఆత్మబంధువువి. నువ్వు ఇలాంటి ఆకర్షణలో పడి డబ్బు పోగొట్టుకోవటం నేను చూడలేను. ఊళ్ళో పోరంబోకు వాళ్ళు నీ గురించి చెడుగా మాట్లాడుకోవటం నేను వినలేను. క్షణకాలం చంద్రం మౌనం వహించాడు. వీళ్ళంతా జలగలు, నీలాంటి వాళ్ళ రక్తాన్ని పీల్చే వీళ్ళిలా బలిసి అందంగా తయారయ్యారు. వీళ్ళని చేరనివ్వకూడదు.
రమణ, ఇప్పుడు నాకున్న ఆస్తల్లా నేను సక్రమంగా సంపాదించానా? నా తండ్రో నా తాతో నా ముత్తాతో సంపాదించిన ఆస్తిది. వాళ్ళందరి రక్త మాంసాలని ఇలా ధనంగా, తోటలుగా, దొడ్లుగా మార్చారో మనకేం తెలుసు? అందుకే ధనవంతుల గురించి, ధనాన్ని గురించి లోతుగా చర్చించకూడదు. చంద్రం, రమణ, ఈ జీవితం ఉండేది ఆనందించడానికి, అనుభవించటానికి అంతే. ఆనందం ఖరీదు, అనుభవం ఖరీదు ఇచ్చుకోగలిగిన వాళ్ళకే అవి దక్కుతాయి. డబ్బు ఎప్పుడూ ప్రవహిస్తూ ఉండాలి. అది ఒక్కచోటనే చేరితే కంపు కొడుతుంది. ఆ వాసన బట్టి మనుషులు రకరకాలుగా అనుకుంటారు. వీళ్ళు ఈ ఇందిర లాంటి వాళ్ళు మనకి ఆనందాన్ని అమృతంలా పంచుతున్నారు. దాని ఖరీదు వాళ్ళకిస్తున్నాం మనం. ఇందులో తప్పే ఉంది. నువ్వు కూలీగా కష్టపడి కూలీ తీసుకోవట్లేదా? ఇది అంతే. బాగా చెప్పావు చంద్రం. నా కళ్ళ ఎదుట ఒక్క క్షణంలో 100 రూపాయలు ఇచ్చావు ఈమెకి. ఏ కూలీకైనా ఇలా ఇచ్చావా? నవ్వాడు చంద్రం. బాగుంది రమణ, నీ వాదన వ్యక్తిని బట్టి కాక శక్తి సామర్థ్యాలను బట్టి పే చేస్తారు ఎవరైనా. అయినా నా డబ్బు విషయంలో నీకెందుకింత తపన? నువ్వు చెడిపోతావని. చెడిపోవటం బాగుపడటం వీటి కాట్టే తేడా లేదనుకుంటాను నా దృష్టిలో. ఏమిటి చెడిపోవటం అంటే? విసుగ్గా చూశాడు రమణ. ఒక్క గంటలో 1000, ఒక రోజులో కొన్ని వేలు, ఇలా అయితే ఎంత డబ్బు చాలదు. పొలము తోట అన్నీ ఈవిడ పాలైపోతాయి. ఆ మాటకొస్తే ఈ తోట, ఈ బంగ్లా ఈ అమ్మాయి పేరుతో రాసేశాను ఎప్పుడో, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. నిర్ఘాంతపైన రమణ కొన్ని క్షణాలు తేరుకోలేకపోయాడు. చంద్రం పూడుకుపోతున్న గొంతుకతో అరిచాడు. తర్వాత తేరుకుని, ఎంత పని చేశావు చంద్రం, ఈ విషయం అమ్మగారికి తెలిస్తే ఎంత బాధపడతారో ఊహించావా? కళ్ళల్లో ఒత్తులేసుకుని నిన్ను కాపాడుతూ ఉన్న నీవు చేజారిపోతూనే ఉన్నావు ఇలాంటి బజారు ముండలకి. అతని మాట పూర్తి కాకుండానే, రమణ, హద్దు మీరి మాట్లాడకు. ఇదంతా నా మనఃపూర్వకంగా చేస్తున్నదే. ఇందులో ఎవరి బాధలకి దుఃఖాలకి తావులేదు. అంతా నా ఇష్టం, నా రాజ్యం. వెళ్ళు, ఇక విసిగించకు అన్నాడు కోపంగా చంద్రం. రమణ మొహం మాడిపోయింది. మరేమీ జవాబు చెప్పకుండా రెట్టించకుండా తల వంచుకుని వెళ్ళిపోయాడు. మనస్సు గాయపడిన చంద్రం తర్వాత కులాసాగా గడపలేకపోయాడు. వెంటనే ఇందిరని ఇంటికి పంపించి తనలా ఇంటి మొహం పట్టాడు. రమణ వెంటనే వచ్చిన చంద్రాన్ని చూసి, నువ్వు పొలం వైపు వెళ్ళావా అని అడిగిన మాణిక్యమ్మకు ఊ అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు చంద్రం. ఆ సమాధానం విన్న రమణ తనలో తను నిర్లిప్తంగా నవ్వుకున్నాడు. ఇక ఆ సంఘటన జరిగిన నెల రోజుల తర్వాత రామాపురం నుంచి పరంధామయ్య తన కూతుర్ని చంద్రానికి ఇస్తానని వచ్చాడు.
పరంధామయ్య కూడా ఆ ప్రాంతంలో మోతుబరి ఆసామిగా పేరు పొందాడు. ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి ఇండిపెండెంట్గా రాజకీయాల్లో ఏదీ సాధించలేమని, అధికార పక్ష సభ్యులకు తప్ప అసెంబ్లీలో విలువలేదని గ్రహించి అధికార పక్షంలో చేరి పాలనాధికార కాంక్ష ఉందని అనిపించుకోలేక, అనధికార పక్షంలో చేరి విమర్శలకు గురి కాలేక స్వతంత్రుడిగానే ఉండి తర్వాత రాజకీయాల నుంచి విరమించుకున్నాడు. పంచాయతీ రాజ్య వ్యవస్థ ఏర్పడ్డాక సమితి ప్రెసిడెంట్గా పోటీ చేయమని అందరూ బలవంతం చేసినా ఆయన అంగీకరించలేదు. పార్టీలకి పదవులకు అతీతుడైన రాజకీయ వ్యక్తిగా నిరూపించుకున్నారు ఆయన. ఆ ఊళ్ళో వాళ్ళు పరోక్షంగా ఆయన్ని తిరిగి రాజకీయాల్లో దింపాలని, ఆయన ఏకైక పుత్రుణ్ణి ఆ ఊరి సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకుంటామనగా తీవ్రంగా నిరసించారు ఆయన. అందుకు పరంధామయ్య కుమారుడు సురేష్ కూడా సంతోషించాడు. ఇక పరంధామయ్య గారి ఏకైక పుత్రిక జయంతి ఎలిమెంటరీ స్కూల్ చదువు పూర్తి చేసింది. అప్సరసలా ఉంటుంది. కళ్ళు తిరిగిపోయే సౌందర్యం ఆమెది. ఫోటో తెచ్చి చూపాడు పరంధామయ్య. ఇంత అందంగా ఉన్న అమ్మాయి అయితేనే అబ్బాయి గారిని తన కొంగున ముడివేసుకోగలదు అని అనుకున్న రమణ మాణిక్యమ్మతో ఆ సంబంధానికి తన అంగీకారం తెలిపాడు. మాణిక్యమ్మ గారికి కూడా జయంతి చాలా నచ్చింది. కోటేరు వేసినట్టున్న ముక్కు తీరు, విచ్చుకున్న కలువల్లాంటి కనులు, చిన్న పెదాలు, మొన తేలిన గడ్డం, చక్కని నుదురు జయంతి అందానికి మెరుగులు దిద్దాయి. చంద్రం కూడా ఓకే అన్నాడు. ఇక అబ్బాయి వచ్చి అమ్మాయిని చూస్తే అన్నీ మాట్లాడుకోవచ్చు అన్నాడు పరంధామయ్య. అలాగే అన్నగారు, అబ్బాయిని రమణని మంచి రోజు చూసి పంపుతాను అంది మాణిక్యమ్మ. నువ్వు వచ్చి చూసుకోవమ్మా కోడల్ని అన్నారాయన. నవ్వింది మాణిక్యమ్మ. అన్నగారు, చంద్రానికి నచ్చితే అంతే చాలు. కలకాలం కాపురం చేయవలసిన వాడు వాడు. పెద్దల మీద నింద వేయకుండా వాళ్ళకై వాళ్ళు ఎన్నుకుని పెళ్లి చేసుకుంటే తర్వాత మన బాధ్యత అంటూ ఉండదు, మన తప్పు ఉండదు. అయినా అపరంజి బొమ్మలా ఉంది అమ్మాయి. ఇక నేను వచ్చి చూడవలసిన అవసరం లేదు. అబ్బాయి అయినా అమ్మాయి చూడటానికే వస్తున్నాడు అంది. ఆమె విచక్షణకి దూరపు చూపుకి చాలా సంతోషించాడు పరంధామయ్య. తర్వాత మంచి రోజు చూసుకుని చంద్రం రమణ ఇద్దరూ వెళ్ళారు. ఆయన చేసిన స్వాగత సత్కారాలు చూసి రమణ ఇది అన్ని విధాలా తగిన సంబంధం అనుకున్నాడు. పరంధామయ్య గారి కుమారుడు సురేష్తో మాట్లాడాక రమణ మనస్సు ఇంకా తేలికైంది. ఈ సాంప్రదాయబద్ధమైన సంబంధం చంద్రాన్ని సక్రమ మార్గంలో పెడుతుంది అనుకున్నాడు. నిజంగా జయంతిని చూడగానే చంద్రానికి మతిపోయినట్టయింది. ఆ లావణ్యం, ఆ సౌకుమార్యం అతన్ని అమితంగా ఆకర్షించాయి. విషాన్ని వెదజల్లే అందాన్ని మాత్రమే చూసిన చంద్రానికి అమృతోపమానమైన జయంతి అందం వెన్నెల సోనలాగా కనిపించింది. ఇంత సౌందర్యవతి తన భార్య కాబోవటం తన పూర్వజన్మ సుకృతంగా భావించాడు చంద్రం. పూర్తి అంగీకారాలు తెలిపాక ముహూర్తాలు పెట్టించి తెలుపుతామన్నారు పరంధామయ్య గారు. పరంధామయ్య గారు పెట్టిన కొత్త వస్త్రాలు కట్టుకుని పెళ్లి కొడుకుల్లా వచ్చిన ఇద్దరినీ చూసి మాణిక్యమ్మ కళ్ళు ఆనందంతో మెరిశాయి.
ఇక మంగీ మంగమ్మ బదులు పలకకుండా ఏడవసాగింది. చిచి, నాకు ఏడుపన్నా ఏడ్చేవాళ్ళన్నా అసహ్యం. ఏడవకో. ఏడవకుండా ఏం చేయను? నిన్ను నమ్ముకున్నాను. నా మొగుడికి తెలిసినా నా కాపురం చెడిపోయినా పర్వాలేదనుకున్నాను. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటూ నన్ను దూరం చేస్తూ ఉంటే నాకు ఏడుపు కాక ఇంకేముంది? అంటే నీకోసం పెళ్లి చేసుకోకుండా ఉండిపోతానని చెప్పానా? పెళ్లి చేసుకుంటున్నాను కాబట్టే ఒకవేళ నీ మొగుడికి తెలిసినా నీ బ్రతుకు చెడిపోకుండా ఉండటానికి ఎకరం మాగాణి రాసిచ్చాను నీకు. నాకు ఆస్తి కావాలా? కాయ కష్టం చేసుకున్నా నా బ్రతుకు వెళ్ళమారిపోతుంది. కానీ నీ వల్ల నన్నా నా కడుపున ఒక కాయ కాస్తే ఆ బాబుని చూసుకుని జీవితం వెళ్ళమార్చుకుందాం అనుకున్నాను. నా ఆశ నిరాశ అయింది. మంగ, అవన్నీ వ్యర్థమైన ఆశలు, ఫలితం లేని కోరికలు. ఇప్పటికే నేను చాలామంది దృష్టిలో పడ్డాను. ఎవరైనా చూచాయిగా చెప్పారో ఏమో, మా అమ్మ నా పెళ్లి జరిగి తీరాలని పట్టుబట్టింది. రమణ చూపు ఎప్పుడూ నా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మన సంబంధాలు ఎప్పటికైనా తాత్కాలికమైనవే, శాశ్వతం కావాలనుకోవటం అవివేకం. మంగమ్మ మళ్ళీ ఏడవసాగింది. చంద్రం లేచి నుంచున్నాడు వెళ్ళిపోవటానికి. అతని కాళ్లకు పెనవేసుకుని, చంద్రయ్య, నా బ్రతుకులో ఆనందం అంటే ఏమిటో, సుఖం అంటే ఏమిటో చూపించావు. నా కంట నీరు తిరిగితే కదిలిపోయేవాడివి. మృగంలా ఉండేదాన్ని. నన్ను మనిషి చేశావు. పశువులా ప్రవర్తించే నాకు నడక నేర్పావు. మొరటిదాన్ని నాకు మాట మర్యాద నేర్పావు. ఈరోజు మన ఎడబాటుకు నేను ఏడుస్తూ ఉంటే పట్టించుకోకుండా వెళుతున్నారా? చంద్ర, నన్ను చూడు, నా మనసును చూడు. నువ్వు సేద తీరిన ఈ గుండెలు నీ వియోగానికి ఎలా ఎగిరిగిరి పడుతున్నాయో చూడు. ఈ చూపు చివరి చూపు చెయ్యొద్దు. మళ్ళీ ఒక్కసారైనా నీ అనుగ్రహం నా మీద పొర్లి పారని అని ఏడవసాగింది. చంద్రానికి గతమంతా ఒక్కసారి కళ్ళ ముందు తిరిగింది. తమ ప్రేమలు, తమ విహారాలు అన్నీ గుర్తుకొచ్చాయి. మంగను తనెంత సంస్కరించింది అవగతమైంది. మొరటు మొగలి పువ్వు అయిందనుకున్నాడు. ఒక్క క్షణం అతని మనస్సు మంగపై తిరిగింది. అంతలో తన సంసారం, కుటుంబ పరువు ప్రతిష్టలు తన పెళ్లి కాబోయే భార్య జయంతి కళ్ల ముందే మెదిలాయి. ముఖ్యంగా జయంతి గుర్తుకు రాగానే అతని మనస్సు పరవశించింది. అనాఘ్రాత పుష్ప సౌందర్యానికి వాడిన పువ్వు పరిమళానికి ఎంత తేడా అనుకున్నాడు. జయంతి చుట్టూ పరిభ్రమిస్తున్న మనస్సు మంగని పూర్తిగా మర్చిపోయింది. మంగ, ఇక వాదాలతో వడ్డింపులతో నా మనస్సుని ఏమీ చేయలేవు. ఇంటి యజమానిగా నా బాధ్యత నాకుంది. నిజంగా నువ్వు నాకెంతో మంచి కంపెనీ ఇచ్చావు, కాదన్ను. అది నేను మర్చిపోలేదు. అందుకే నీకు బ్రతుకు తెరువు చూపించాను. అంతటితో మన సంబంధం తీరిపోయిందని అనను, కానీ మనం విడిపోవాలి తప్పదు. కానీ ఒక్క మాట చెప్తున్నాను విను. నీ మనసైన వేళలో నిన్ను చూడటానికి నాకు అభ్యంతరం లేదు.
గది దాటి బయటికి పోబోతున్న అతనితో చంద్రం, ఇక నీ ఇంటి చాకిరీ ఇంకెవరినైనా చూసుకో. చేతికి అందిన స్వర్గం చేజారిపోయి ఎదురుగా ఉండి ఉవ్విళ్ళూరుస్తూ ఉంటే చూస్తూ ఉండటానికి నా మనస్సు బండ కాదు, గుండె అంది. చంద్రం బయటికి వెళ్ళిపోయాడు. మరో 5 నిమిషాలకు బయటకు వచ్చిన మంగమ్మకు రమణతో మాట్లాడుతున్న చంద్రం కనిపించాడు. రమణకు జంకిన మంగమ్మ ముఖం తప్పించాలనుకుంది. కానీ రమణ చూడగానే చూశాడు. చూడనే జరగవలసింది జరిగిపోయాక ముఖం తప్పించుకుని వెళ్ళిన ఫలితం లేదనుకున్న మంగ చకచక వాళ్ళ ముందే ఇంటికి వెళ్ళిపోయింది. ఇంజన్ రూమ్లోంచి ముందు బయటకు వచ్చిన చంద్రాన్ని, తర్వాత వచ్చిన మంగని చూసిన రమణ మనస్సుకి ఛీ అనిపించింది. అసహ్యంగా తన వైపు చూస్తున్న రమణను చూసి, రమణ, అంతగా అసహించుకోవద్దు. మనిషి అన్న తర్వాత తప్పు చేయకుండా పోడు. కానీ చేసిన తప్పు దిద్దుకుంటున్న వ్యక్తికి ఇంకా అసహించుకోవద్దు. యవ్వనంలో జారిన కాలుని మెల్లమెల్లగా తీసుకుంటున్నాను అన్నాడు చంద్రం. అత్తవారింటికి వెళ్ళే అమ్మాయి కొందరి వద్ద సెలవు తీసుకున్నట్టుగా వివాహానికి ముందు అందరి వీడుకోలు తీసుకుంటున్నావు అన్నమాట. అదే నిజమైతే చాలా సంతోషం. కానీ విషపు గాలులు మళ్ళీ వీచకుండా చూసుకోవాలి మరి అన్నాడు రమణ. రెట్టించి వాదించలేదు చంద్రం. మెల్లగా ఇంటి ముఖం పట్టాడు. అదండి ఈ భాగం. ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.